చిన్న శ్రీను మాట్లాడుతూ పార్టీ కోసం పనిచేసే వారికే ప్రాధాన్యత ఇవ్వమని స్పష్టం చేశారు. మజ్జి శ్రీనివాసరావు పిలుపుతో 9 వార్డుల 3 మండలాల్లో సంతకాల సేకరణ జరుగుతోంది. పేద విద్యార్థుల హక్కులు రక్షించడానికి ప్రైవేట్ వ్యక్తులకు మెడికల్ కాలేజీలు కట్టే ప్రయత్నాలు మానుకోవాలి అనే అంశంపై ప్రజలు, విద్యార్థుల సంతకాలు సేకరించబడ్డాయి. పూర్తయిన తర్వాత తగరపువలస అంబేద్కర్ సెంటర్ నుంచి బైపాస్ రోడ్డులో ఘన ర్యాలీ, పూలమాలలు అర్పించి వైసిపి నేతలకు సంతకాలు సమర్పిస్తారు.
ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, గత ప్రభుత్వంలో 17 మెడికల్ కళాశాలని ప్రైవేటీకరణ చేసే దిశగా ఈ ప్రభుత్వం తీసుకుందో దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ఒక ఉద్యమాన్ని, కోటి సంతకాల ఉద్యమాన్ని మనం ప్రారంభించాం. మరి ఆ ప్రారంభంలో దానికి సంబంధించి పెద్ద ఎత్తున మరి భీమిలి నియోజకవర్గంలో ఇవాళ ప్రతి దగ్గర కూడా, ప్రతి గ్రామంలోని, ప్రతి కూడల్లోని ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మొట్టమొదట నేను ప్రతి ఒక్కరికి, వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి, ముఖ్యంగా వార్డులో ఉన్న వార్డు అధ్యక్షులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ కార్యక్రమాన్ని మనం దిశానిర్దేశం చేసినా భీమిలిలో ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తూ ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి ఇవాళ భీమిలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ బలం తగ్గలేదు అని చెప్పడానికి ఇవాళ ఉత్తరాంధ్ర జిల్లాలోనే కూడా మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే గొంతుకై ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తున్న పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమంలో రెండు ప్రధానమైన అంశాలు ముడిపడి ఉన్నాయి. ఆనాడు ఉత్తరాంధ్ర జిల్లాలో నర్సీపట్నంలో ఆయన ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేశారు. కోటి సంతకాల కార్యక్రమాన్ని ఆ రోజు ఈ రోజు ప్రారంభమవుతుంది. కళాశాలను చూసి ఆ రోజు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఆ కళాశాల ఏ పరిస్థితిలో ఉందో ఈ ప్రభుత్వం పెట్టినట్టు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే, మరి ఆనాటి నుంచి వారి కార్యక్రమాన్ని దిగ్విజయం, ఈ కార్యక్రమంలో ఆనాడు ఆ కార్యక్రమం దిగ్విజయం చేశాం. అలాగే నియోజకవర్గ స్థాయిలో.